హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ నరేష్. ఈరోజు నక్షత్రాల పాఠాలలో భాగంగా రోహిణి నక్షత్రం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. రోహిణి నక్షత్రం, దాని యొక్క గుణగణాలు, రోహిణి నక్షత్రం ఏ రాశిలో ఉంటుంది, అలాగే నవాంశలో ఏ ఏ రాశుల్లో వస్తుంది, నవాంశలో ఒక్కో పాదం ఒక్కో రాశిలో ఉన్నప్పుడు దాని యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది, అలాగే నక్షత్రానికి సంబంధించినటువంటి వృక్షము, గుర్తులు, అదృష్ట సంఖ్యలు, అదృష్ట రత్నాలు, అలాగే ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క పూర్తి గుణగణాలు ఏ విధంగా ఉంటాయనే దానికి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇంతవరకు ఎవరైతే మా యొక్క ఈ astroways999 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేరో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో విషయాలను మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. రోహిణి నక్షత్రం మనకున్నటువంటి 27 నక్షత్రాల్లో ఇది నాలుగవది. ఈ నక్షత్రం పూర్తిగా వృషభ రాశిలో వస్తుంది. రోహిణి అనే పదం ముఖ్యంగా చెప్పాలంటే వ్యక్తి యొక్క డెవలపింగ్ని మనకు, అభివృద్ధిని మనకు తెలియచేస్తుంది. రోహిణి నక్షత్రం యొక్క గుర్తు చూస్తే కనుక రెండు ఎద్దులు నడుపుతున్నటువంటి ట్రక్గా మనము గమనించవచ్చు. ఈ నక్షత్రానికి అధిదేవతగా ప్రజాపతి బ్రహ్మదేవుడు, అలాగే రోహిణి నక్షత్రానికి చంద్రుడు ఆధిపత్యం తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఎరుపు రంగును తెలియజేస్తుంది. ఈ నక్షత్రం దీని ద్వారా ఒక వెచ్చదనాన్ని అందించడానికి ఉపయోగపడుతుందని చెప్పుకోవాలి. అంటే వ్యక్తి యొక్క జీవితంలో ఈ నక్షత్రం ద్వారా విస్తృతమైనటువంటి అభివృద్ధి, చక్కటి ఊహాగానాలు, చక్కటి భాగస్వామ్యాలు ఉంటాయని గమనించాలి. ఈ నక్షత్రం అనేది ముఖ్యంగా చెప్పాలంటే సంఘీభావానికి, అలాగే మార్పిడి, అంతేకాకుండా అభివృద్ధి, ఇలాంటి విషయాలను ఈ నక్షత్రం ద్వారా మనము తెలుసుకోవచ్చు. ఈ నక్షత్రాన్నిపైన పూర్తిగా బ్రహ్మదేవుడి ఆధిపత్యం ఉండడం వలన ఈ వ్యక్తి చాలా అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని, వినూత్నమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటాడని చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ ఈ నక్షత్రం పూర్తిగా వృషభ రాశిలో ఉండడం వలన, దీనిపైన పూర్తిగా చంద్రుడి ప్రభావం ఉండడం వలన, చంద్రుడు ఆధిపత్యం తీసుకోవడం వలన చంద్రుడికి వృషభ రాశి అనేది ఉచ్చస్థితి కావడం, ఈ వ్యక్తి చాలా అద్భుతమైనటువంటి ఆకర్షణ శక్తి కలిగినటువంటి వాళ్ళై ఉంటారు. చక్కటి అభిరుచులు కలిగినటువంటి వాళ్ళు, విభిన్నమైనటువంటి లక్షణాలు, ఎదుటి వాళ్ళని మంత్రముగ్ధుల్ని చేసేటువంటి విషయాలు వీరిలో ఎక్కువగా ఉంటాయని గమనించాలి. అంతేకాకుండా చాలా చక్కటి వ్యాపార సామర్థ్యాలు కలిగినటువంటి వాళ్ళు, చక్కటి అనుకూలమైనటువంటి స్వభావం కలిగినటువంటి వాళ్ళు, మంచి సెంటిమెంట్ కలిగినటువంటి వ్యక్తులుగా మనము గమనించవచ్చు.
అనుకోకుండానే వీళ్ళు చాలా అప్రయత్నంగానే తమ యొక్క భౌతిక విషయాల పట్ల సౌలభ్యాన్ని పొందడానికి అవకాశాలు ఉంటాయి. ఇతర లింగాలకు చెందినటువంటి వ్యక్తుల్ని చాలా చక్కగా ఆకర్షించేటువంటి సామర్థ్యం వీరిలో ఉంటుంది. విభిన్నమైనటువంటి లక్షణాలు వీటి ప్రతిఫలంగా Rohini నక్షత్రంలో జన్మించేటటువంటి వ్యక్తులు సృష్టిలో ఒక అభివృద్ధి లేదంటే తమ జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగడం, విజయాన్ని పొందడం అనేది గమనించవచ్చు. ఇక్కడ ఈ లక్షణాలు మనం కనుక గమనిస్తే Rohini నక్షత్రంలో జన్మించినప్పుడు ఆ వ్యక్తి చాలా ప్రయోజనకరంగా, ఉపయోగకరంగా తన యొక్క శక్తిని ఉపయోగించుకుంటాడని చెప్పుకోవచ్చు. ఎక్కడైనా ఏదైనా గ్రహం ద్వారా ఇబ్బంది పొందినా లేదంటే ఏదైనా గ్రహం ద్వారా శుభ ఫలితాలను పొందినా దానిని సరియైన మార్గంలో ఇతనికి ఉన్నటువంటి మంచి జ్ఞానం ద్వారా, ఇతనికి ఉన్నటువంటి తెలివితేటల ద్వారా ఆ శక్తిని సమర్థవంతంగా ఉపయోగించుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో వీళ్ళు నిరాశ నిస్పృహలకు లోనయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఈ నక్షత్రం అనేది మానవ గణానికి సంబంధించినది కాబట్టి ఇక్కడ ఈ వ్యక్తి ధర్మచింతనతో పాటు లౌకికాన్ని కూడా ప్రదర్శించడానికి ప్రయత్నిస్తుంటాడు. అనుకున్నది అనుకున్నట్టుగా నయానా భయానా ఇచ్చైనా సరే సాధించడానికి ప్రయత్నాలు చేస్తారు. ఈ నక్షత్ర జాతకులు చెప్పాలంటే వీరికి చాలా చక్కటి మానసిక దృఢత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా అనుకూలంగా నడుచుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. సాహస క్రీడల యందు వీరు పాల్గొనడానికి చాలా చక్కటి ఆసక్తులై ఉంటారు. వాటిల్లో మంచి ప్రావీణ్యత అనేది పొందగలుగుతారు. అడుగడుగున ఈ వ్యక్తులకు వీరి యొక్క జీవితంలో ఒక స్త్రీ ద్వారా అండదండలు, స్త్రీ ద్వారా సౌఖ్యం అనేది లభిస్తూ ఉంటుంది. తన యొక్క విజయంలో ఒక స్త్రీ యొక్క పాత్ర అనేది ముఖ్యంగా ఉంటుందని చెప్పుకోవాలి. అలాగే కొన్ని సందర్భాల్లో వీరి యొక్క జీవితంలో మిశ్రమ ఫలితాలు, తమ యొక్క శక్తి సామర్థ్యాలకు సంబంధించిన విషయాలు కనుక చూస్తే అదనపు అర్హతల ద్వారా ఈ వ్యక్తులు సమాజంలో మంచి ఉన్నత స్థితికి ఎదగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మంచి ఉద్యోగాలకు ఎంపిక అవుతారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎదుటివారికి ఈ వ్యక్తిపైన విశేషమైనటువంటి అభిమానం అనేది ఉంటుంది. అలాగే దూర ప్రాంతపు చదువు లేదా విదేశాల్లో ఉద్యోగాల్లో ఈ వ్యక్తులు ఎక్కువగా రాణించడానికి అవకాశాలు ఉంటాయి. అధునాతనమైనటువంటి విద్యల యందు ఈ వ్యక్తులు చాలా అద్భుతంగా రాణిస్తారు. అంతేకాకుండా భూ సంపద, జల సంపద ఈ వ్యక్తులకు చాలా చక్కగా కలిగి ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరి యొక్క మనస్తత్వాన్ని కనుక గమనిస్తే చాలా చిరునవ్వుతో ఉంటారు. త్వరగా కోపాన్ని అనేది ఈ వ్యక్తుల విషయంలో మనము గమనించకపోవచ్చు. కోపం అనేది వీరికి ఎప్పుడు కూడా చాలా తక్కువగా రావడానికి అవకాశాలు ఉంటాయి. ఎన్ని విమర్శలనైనా సరే ఎదుర్కొని అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తారు. ఎగుమతి లేదా దిగుమతి వ్యాపారాలు ఈ వ్యక్తుల యొక్క జీవితంలో చక్కగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు.
అపనిందలు, ఆరోపణలు, అలాగే జీవితంలో ఈ వ్యక్తులకి ఒక భాగమై దానిలో ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి తమకున్నటువంటి జ్ఞానం, తమకున్నటువంటి తెలివితేటల ద్వారా చక్కగా బయటపడగలుగుతారని చెప్పుకోవచ్చు. మంచి ప్రగతిని సాధించి ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే సంతానం విషయంలో కనుక చూస్తే కొద్దిగా సంతానంతో ఇబ్బందులు అనేటివి ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా గురుదశ, గురు మహర్దశ, శని మహర్దశ ఏదైతే ఉంటుందో వీరికి చక్కగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ వ్యక్తులకు ప్రేమ వివాహాలు అనేటివి కలిసి రావు. భార్యాభర్తల మధ్య వారికి అన్యోన్యత అనేది ఉండకపోవచ్చు. కోర్టులు, క్రీడా వ్యవస్థల్లో ఈ వ్యక్తులు చాలా చక్కగా రాణించగలుగుతారు, విజయాన్ని పొందగలుగుతారు. అలాగే స్విమ్మింగ్, గజ ఈతగాళ్ళుగా ఈ వ్యక్తులు తమ యొక్క జీవితంలో రాణిస్తారు. తాము సుఖపడుతూనే ఎదుటివారిని సంతోషపెట్టడానికి, సుఖపెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వారి యొక్క వంశానికి, వారి యొక్క కుటుంబానికి చక్కటి పేరు తీసుకురావడానికి ప్రయత్నిస్తారు. తమ యొక్క సంతానాన్ని కూడా తాము అనుకున్న విధంగా తీర్చిదిద్దడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. Rohini నక్షత్రం అనేది పూర్తిగా వృషభ రాశిలో ఉంటుంది. ఇదే Rohini నక్షత్రాన్ని నవాంశలో గనుక చూస్తే మొదటి పాదం మేషంలో వస్తుంది. ఈ మేషానికి కుజుడు ఆధిపత్యం తీసుకోవడం వలన ఈ వ్యక్తులు మోహము, భోగము, దుబారా ఖర్చులు, వస్తు వ్యాపారాలలో ఉన్నత స్థాయి వ్యక్తిగా ఉండడానికి, అలాగే సంక్షోభాలు ఏవైనా ఉన్నప్పుడు వాటిని చక్కగా సరిదిద్దడానికి ఈ వ్యక్తులు చాలా ఇటువంటి అంశాల్లో ఈ వ్యక్తులు రాణిస్తారని చెప్పుకోవచ్చు. తర్వాత రెండో పాదం అనేది అంశంలో గమనిస్తే కనుక 13 డిగ్రీల 20 నిమిషాల నుండి 16 డిగ్రీల 40 నిమిషముల వరకు వృషభ రాశిలో వస్తుంది. వృషభ రాశిలో చంద్రుడికి ఉచ్చస్థితి కావడం కారణంగా ఇక్కడ ఈ పాదంలో జన్మించినటువంటి వ్యక్తిని కనుక చూస్తే చాలా బలంగా ఉన్నటువంటి వ్యక్తులుగా మనము గమనించవచ్చు. ప్రతి విషయంలో కూడా చాలా చక్కటి సృజనాత్మకత కలిగినటువంటి వాళ్ళు, భౌతిక విషయాల్లో చక్కటి ఆస్తులు, లాభాలను పొందగలిగేటువంటి వ్యక్తులుగా మనము గమనించవచ్చు. అలాగే ఇక్కడ బుధుడు, చంద్రుడు, శుక్రుడు ఈ పాదాల్లో ఉన్నప్పుడు చాలా చక్కటి బలమైనటువంటి ఫలితాలు ఇస్తారని గమనించాలి. తర్వాత మూడో పాదం అనేది 16 డిగ్రీల 40 నిమిషముల నుండి 20 డిగ్రీల వరకు మిథున రాశిలో ఉంటుంది. ఇక్కడ దీనికి బుధుడు ఆధిపత్యం తీసుకోవడం గమనించవచ్చు. కాబట్టి బుధుడి ద్వారా ఈ వ్యక్తి మూడో పాదంలో జన్మించినటువంటి వాళ్ళు చక్కటి కళాపోషణ కలిగినటువంటి వాళ్ళు, శాస్త్రాలలో రాణించేటువంటి వ్యక్తిత్వం, వ్యాపారాల్లో మంచి నైపుణ్యాలు కలిగినటువంటి వాళ్ళు, వారి యొక్క వృత్తిలో చాలా చక్కటి నైపుణ్యాలు కలిగినటువంటి వ్యక్తులుగా గమనించవచ్చు. దీని ద్వారా చక్కటి సంపదను కూడగట్టే శక్తి ఈ వీరిలో అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత నాలుగో పాదాన్ని కనుక గమనిస్తే 20 డిగ్రీల నుండి 23 డిగ్రీల 20 నిమిషముల వరకు కర్కాటక రాశిలో ఉంటుంది. దీనికి చంద్రుడు ఆధిపత్యం తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఈ వ్యక్తి ప్రయాణాల ద్వారా లాభాలను పొందగలుగుతాడు లేదా వాణిజ్యం ద్వారా తన యొక్క జీవితంలో ఉన్నత స్థితికి ఎదగగలుగుతాడని చెప్పుకోవచ్చు. అవసరం లేని ఆ విషయాల పట్ల ఈ వ్యక్తి ఎక్కువగా తన యొక్క సంపదను కూడబెట్టుకుంటూ ఉంటాడని గమనించాలి.
ఇక్కడ చంద్రుడు, బృహస్పతి ఈ స్థానాల్లో ఉన్నప్పుడు చాలా చక్కటి ఫలితాలు అనేటివి ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఇక్కడ ఈ నక్షత్రానికి మిగతా విషయాలను కూడా గమనిస్తే చంద్రుడు ఆధిపత్యం తీసుకోవడం, మానవ గణం కావడం, ఇది స్త్రీ నక్షత్రం కావడం, అలాగే చెట్టు విషయంలో, వృక్షం విషయంలో కనుక చూస్తే నేరేడు చెట్టు రోహిణి నక్షత్రానికి సంబంధించినదిగా, అలాగే జంతువు విషయంలో చూస్తే సర్పము, పాము అనేది మనం చెప్పుకోవచ్చు. అలాగే నాడి విషయంలో కనుక చూస్తే ఇది అంత్యనాడికి సంబంధించినటువంటి నక్షత్రము. పక్షి విషయంలో కనుక గమనిస్తే గుడ్లగూబను మనకు తెలియజేస్తుంది. ఈ నక్షత్రానికి అధిదేవత బ్రహ్మదేవుడు. అలాగే ఈ నక్షత్రం పూర్తిగా వృషభ రాశిలో ఉంటుంది. మొదటి పాదంలో జన్మించినటువంటి వ్యక్తుల్ని కనుక గమనిస్తే వీరికి ప్రధానమైనటువంటి బలహీనత ఏంటంటే అనవసరమైనటువంటి విషయాలపైన దృష్టి పెట్టడం, అవసరం లేని విషయాలపైన ఎక్కువగా ఆలోచించడం, ఆలోచన లేకుండానే తొందరపడి తమ యొక్క పనులను మొదలుపెట్టడం, దీనివల్ల ఇబ్బందుల్లో కూరుకుపోతారు. నిదానంగా ప్రవర్తించాల్సిన విషయాల్లో కూడా జాగరూకత అనేది అవసరంగా ఉంటుంది. ఇతర విషయాల వైపు మనము ఆ వ్యక్తి యొక్క మనసు లాగితే తను చేసే పని పట్ల శ్రద్ధ తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి అనవసరమైనటువంటి విషయాలకు ప్రాధాన్యత అనేది తగ్గించాలి. పరిస్థితులను బట్టి సర్దుకోగలగడం అనేది ఒక వరం అని అనుకోవాలి. సానుకూలతను బట్టి అతడు మెలిగితే కనుక చక్కటి అభివృద్ధి అనేది ఉంటుంది. అంతేకాకుండా రోహిణి మొదటి పాదంలో జన్మించేటటువంటి వ్యక్తుల యొక్క గ్రహదశలను కనుక గమనిస్తే ముందుగా చంద్రమహర్దశ 10 ఏళ్ళు, ఆ తర్వాత కుజమహర్దశ 7 ఏళ్ళు, ఆ తర్వాత rahu మహర్దశ 18 సంవత్సరాలు, ఆపై గురు మహర్దశ 16 సంవత్సరాలు, శని మహర్దశ 19 సంవత్సరాలు, బుధ మహర్దశ 17 సంవత్సరాలు, ketu మహర్దశ 7 సంవత్సరాలుగా ఉంటుంది. తర్వాత రోహిణి రెండో పాదంలో జన్మించినటువంటి వ్యక్తులను కనుక గమనిస్తే ఈ వ్యక్తులు చాలా అదృష్ట జాతకులుగా చెప్పుకోవాలి. కలిసి వచ్చిన ప్రతి అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకునేటువంటి నేర్పరితనం వీరిలో ఉంటుంది. ఈ విషయంలో మంచి గుర్తింపు తెచ్చుకోగలుగుతారు. మాటల్లో పటుత్వం అనేది కలిగి ఉంటారు. ఈ ధోరణితో నెగ్గుకొని వారు ప్రపంచంలో ఎదగగలుగుతారు. ఇక జీవితంలో తరచూ తారసపడే అనవసరమైనటువంటి విషయాల మీద ఆందోళన అనేది తగ్గించుకోవాలి. ప్రతిభా సామర్థ్యాలు ఏ స్థాయిలో ఉపయోగించుకోవాలో అనే విషయంలో వీరికి చాలా చక్కటి స్పష్టత అనేది ఉంటుంది. దాన్ని వాళ్ళు కనుక మెరుగుపరుచుకోగలిగితే కనుక చాలా చక్కటి మెరుగైనటువంటి ఫలితాలు వీరి యొక్క జీవితంలో పొందగలుగుతారు. రోహిణీ నక్షత్రం రెండో పాదంలో జన్మించినటువంటి వ్యక్తి యొక్క గ్రహదశలను కనుక గమనిస్తే చంద్రమహర్దశ 7 సంవత్సరాలు, ఆ తర్వాత కుజమహర్దశ 7 సంవత్సరాలు, rahu మహర్దశ 18 సంవత్సరాలు, ఆపై గురు మహర్దశ 16 సంవత్సరాలు, శని మహర్దశ 19 సంవత్సరాలు, బుధ దశ 17 సంవత్సరాలు, ketu దశ 7 సంవత్సరాలుగా ఉంటుంది. తర్వాత రోహిణి మూడో పాదంలో జన్మించినటువంటి వ్యక్తుల్ని కనుక గమనిస్తే ఈ వ్యక్తులకు రకరకాలైనటువంటి ఆలోచనలు ఉంటాయి. వీరి మనసు పూర్తిగా వీటి చుట్టే పరిభ్రమిస్తుంటుందని చెప్పుకోవాలి. అయితే ఆలోచనలను బయటపెట్టకుండా జాగ్రత్తగా ఉంటుంటారు. కళలయందు ఈ వ్యక్తులకు ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. కొంచెం పట్టు ఉన్న ఎక్కువ పట్టు ఉన్నట్లుగా చూపగల నేర్పరితనం వీరిలో ఉంటుంది. అయితే ఎల్లప్పుడూ అనవసరమైనటువంటి ఆందోళనను తగ్గించుకునేందుకు ప్రయత్నించాలి. భావోద్వేగాలను ప్రకటించే విషయంలో తమ యొక్క పరిమితి అనేది ఖచ్చితంగా నిర్ణయించుకోవాలనేది ఇక్కడ గమనించాలి. Rohini నక్షత్రం 4వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులను కనుక మనం చూస్తే వీళ్ళు జాగరూకులై ప్రవర్తించడం వీరి యొక్క సహజ సిద్ధ లక్షణంగా మనము చెప్పుకోవాలి. జాగ్రత్తగా ఉన్నప్పటికీ ఒక్కోసారి ఎదురుదెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. అటువంటి సందర్భాల్లో సైతం వీరు మెరుగైనటువంటి అవకాశాల కోసం అన్వేషిస్తారు. ముఖ్యమైన సందర్భాల్లో తమను తాము గుర్తెరిగి ప్రవర్తిస్తూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ నక్షత్ర జాతకులు సహజంగా మానసిక దృఢత్వాన్ని కలిగి ఉంటారు. అనుకూలంగా నడుచుకుంటూ ఆధిక్యతను సాధిస్తారు. త్వరగా కోపం అనేది రాదు, చిరునవ్వుతో ఉంటారు. ఎన్ని విమర్శలైనా సరే ఎదుర్కొని అనుకున్నది సాధించడానికి ప్రయత్నిస్తుంటారు. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు చాలా చక్కగా కలిసి వస్తాయి. అపనిందలు, ఆరోపణలు జీవితంలో ఒక భాగమైపోతాయి. Rohini నక్షత్రానికి అనుకూలమైనటువంటి గుణాలు కనుక మనము గమనిస్తే ప్రేమ, అందరితో కలిసి ఉండడం, స్వయంగా అభివృద్ధి వైపు తాము పయనించడం, అలాగే ప్రతి విషయంలో కూడా ఫలవంతమైనటువంటి ఫలితాలను పొందడం, వీరికి ఒక స్త్రీ యొక్క శక్తి ఎప్పుడు కూడా అందుబాటులో ఉండడం, స్త్రీ ద్వారా ఇతడు సమాజంలో ఎదగగలగడం అనేది గమనించవచ్చు. అలాగే కొన్ని ఇబ్బందికర ఫలితాలను కనుక మనం గమనిస్తే, ఇబ్బందికరమైనటువంటి గుణాలను వీరిలో కనుక గమనిస్తే మొండితనం అనేది ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. దురాశ అనేది ఉంటుంది. కామం అనేది వీరిలో గమనించవచ్చు. అటాచ్మెంట్ అనేది ఉంటుంది. అసూయ అనేది ఈ వ్యక్తుల్లో ఎక్కువగా మనము గమనించవచ్చు. ఇంకా ఈ నక్షత్రానికి సంబంధించినటువంటి ముఖ్య అంశాలు కనుక గమనిస్తే దేవత ప్రజాపతి అని చెప్పుకున్నాం కాబట్టి ఇక్కడ బ్రహ్మదేవుడు సృష్టికర్త, సంతాన దేవుడు కాబట్టి వీరికి చక్కటి నైపుణ్యాలు, చక్కటి స్కిల్స్ అనేటివి ఉంటాయి. ప్రతి విషయాన్ని కూడా చాలా చక్కగా ఆలోచించగలుగుతారు. అలాగే వీరి యొక్క శక్తి అనేది కనుక గమనిస్తే ప్రతిరోజు కూడా తమ యొక్క ఆలోచన విధానం ద్వారా తమకున్నటువంటి శక్తిని మెరుగుపరుచుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇది ఒక చంద్ర నక్షత్రం కాబట్టి ముఖ్యంగా దీనికి ఆధారంగా నీటిని మనము చెప్పుకోవచ్చు. ఈ నక్షత్రం ఔషధ మూలికలను కూడా మనకు తెలియజేస్తుంది. అలాగే ఇతరులను ఆకర్షించడం, ఇతరులను ఏకం చేయడం, ఇతరుల పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి కలిగి ఉండడం అనేది మనము గమనించవచ్చు. ఇక్కడ ఈ నక్షత్రానికి చంద్రుడు ఆధిపత్యం తీసుకోవడం కారణంగా చంద్రుడి వల్లే వీరి యొక్క మనసు, వీరి యొక్క తేజస్సు అనేది ఉంటుందని చెప్పుకోవాలి. ఈ నక్షత్రం యొక్క గుర్తు అనేది ఒక ఎద్దుబండి, రథం అనేది గమనించాలి. జంతు వచ్చేసి సర్పంగా మనము తీసుకుంటాము. రూలింగ్ ప్లానెట్ వచ్చేసేసి చంద్రుడు. మొదటి పాదానికి కుజుడు ఆధిపత్యం తీసుకోవడం, రెండో పాదానికి శుక్రుడు ఆధిపత్యం తీసుకోవడం, మూడో పాదానికి బుధుడు ఆధిపత్యం తీసుకోవడం, నాలుగో పాదానికి చంద్రుడు ఆధిపత్యం తీసుకోవడం మనము గమనించవచ్చు. అలాగే ఇది మనుష్య గణం. ప్రతి విషయంలో కూడా చాలా బ్యాలెన్స్గా, సమతుల్యతతోని కలిసిమెలిసి ఉండేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వాళ్ళు. అలాగే అదృష్ట సంఖ్యను కనుక గమనిస్తే 4వ నంబర్గా మనం తీసుకోవచ్చు. అలాగే ఇది ఒక స్త్రీ నక్షత్రము. దోషానికి కనుక చూస్తే కనుక కఫానికి సంబంధించినటువంటి అంశాలు ఈ చంద్ర నక్షత్రంలో, రోహిణి నక్షత్రంలో ఉంటాయని చెప్పుకోవాలి. రాజసగుణం కలిగినటువంటి నక్షత్రము ఇది. భూతత్వ రాశిగా మనము స్థిరమైనటువంటి శాశ్వతమైనటువంటి లక్ష్యాలు కలిగినటువంటి వ్యక్తులుగా మనము గమనించవచ్చు. ఇక్కడ ఈ నక్షత్రానికి సంబంధించినటువంటి చెట్లను కనుక గమనిస్తే మల్బార్ చెట్లు కావచ్చు, నేరేడు చెట్టు కావచ్చు, ఈ నక్షత్రానికి సంబంధించినటువంటి చెట్లుగా మనము తీసుకోవచ్చు. ఇక్కడ ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క పేర్లను కనుక గమనిస్తే ఓ, వా, వి, ఉ అనే అక్షరాలతో వీరి యొక్క పేర్లు ప్రారంభమవుతాయని చెప్పుకోవాలి. ధన్యవాదములు.